ఎందుకో తెలియదు ఆ గ్రామానికి పాములు ఎందుకు పగబట్టాయో. పాము కాటుతో ఒకరు మరణించగా మరో ఇద్దరు ఆసుపత్రులకు పాలయ్యారు. శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం పల్లివూరు పంచాయతీ. ఆ గ్రామంలో ప్రజలు ఎక్కువ శాతం వ్యవసాయంపై ఆధారపడి జీవనం సాగిస్తుంటారు. జీడి కొబ్బరి తోటలు ఎక్కువగా ఉంటాయి. ఉదయం నుండి సాయంకాలం వరకు తోటల యందు ఎక్కువ శాతం గడుపుతారు. మరికొందరు మేకల పెంపకం చేస్తారు. మేకలను మేపించుటకు కంచెల అంచుల వరకు కూడా వెళ్తారు. ఏ కంచెలో ఏ పాము ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. అలానే వ్యవసాయం చేసేవారికి కూడా అర్థం కాదు. ఎక్కడ ఏ విషపూరిత విష జంతువులు ఉంటాయని ఆ రైతన్నలకు తెలియదు. ఒకే గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తులు పాము కాటుకు గురయ్యారు. ఈ 3 నెలల కాలంలో ముగ్గురు పాము కాటుకు గురయ్యారు. ఈ పాము కాటుకి దున్న బైరాగి మరణించగా మరో ఇద్దరు దున్న శామ్మూర్తి, దున్న పొన్నమ్మ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. ఈ ముగ్గురు వ్యక్తులు కూడా పలువురు ఒకే పంచాయతీ పెద్ద పల్లివూరు గ్రామానికి చెందిన వారు అవడం విశేషం. దురదృష్టవశాత్తు తోటలో వ్యవసాయం చేసిన సమయంలో పాము కాటుకి ఆ వ్యక్తి గురైతే ఆసుపత్రికి చేర్చడానికి చాలా సమయం పడుతుంది. ఎందుకంటే వాళ్ళు వ్యవసాయం చేసినది గ్రామానికి తోటలకి కిలోమీటర్ దూరంలో ఉంటుంది. గ్రామానికి చేరుకోవాలంటే నడిచి రావాలి. మరి గ్రామం నుండి ఆసుపత్రికి వెళ్ళాలంటే సుమారు ఆ గ్రామం నుండి 6 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అందుబాటులో వెహికల్స్ ఉండాలి. అందుబాటులో వెహికల్స్ లేకపోవడం వలన ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంటుంది.
చూసారు కదా ఈ వీడియో. అంటే ఆ గ్రామంలో ఉన్న ప్రజలపై ఆ పాములు ఎందుకు పగబట్టాయో ఎవ్వరికీ అర్థం అవడం లేదు. అయినా మనం వ్యవసాయం చేయడానికి వెళ్ళేటప్పుడు దయచేసి జాగ్రత్తలు పాటిస్తే మంచిది. ఎందుకంటే ఏ విష జంతువులు ఏ చోటన ఉంటాయో, ఎప్పుడు ఎవరిని కాటేస్తుందో ఎవ్వరికీ తెలియదు. మేకల పెంపకం చేసిన వారు కూడా మీరు కంచెల అంచులకు మాత్రం దయచేసి వెళ్ళొద్దండి. ఎందుకంటే విష జంతువులు ఏ రూపాన మిమ్మల్ని కాటు వేస్తుందో ఎవ్వరికీ అర్థం అవడం లేదు. దయచేసి మనం వ్యవసాయం చేసేవారు తోటలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్త వహించాలని మా Neti prapancham నుంచి మిమ్మల్ని రిక్వెస్ట్ కోరుతుంది. చూస్తూనే ఉండండి మా Neti prapancham. ఇట్లు మీ ధనంజయ్.